మొత్తం బురద అయిపోయింది ఫ్రెండ్స్, ఎందుకంటే వర్షం నాన్ స్టాప్గా పడుతూనే ఉంది కదా. ప్రభా అటు పక్క నుంచి కడుక్కొస్తుంది, ఇటు పక్క నుంచి నేను కడుగుతున్నా. ఇదిగోండి మొత్తం ఇదంతా బురదే. ఇంకా అక్కడ కనకాంబరం కుండీ ఉంటే తీసేసి వేరే కుండీలో వేసామన్నమాట. కాకపోతే మాకేంటి అంటే ఇటువైపు ఈశాన్యం మూల కదా, ఇటువైపు ఉండాలి హోలు. ఇటు నుంచి బ్యాక్ సైడ్ అప్పుడు పాత బిల్డింగ్కి ఉంటే దానికి ఖాయం చేసేసారు ఈ కొత్తగా బిల్డింగ్ కట్టేటప్పుడు. ఇక్కడ ఉండటం ఈ ప్లేస్ అంతా వాటర్ ఉండిపోద్ది అనమాట. ఇక్కడేమో మొత్తం వచ్చి ఆకంతా రాలిపోద్ది, రాలిపోయిందంతా ఆగిపోద్ది. అంతా ఇలా చేసుకుంటా వస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నీళ్ళు ఆగిపోవటం ఇదంతా చిరాగ్గా బురదగా అయిపోయింది. సుకు ఏమో చైన్ తెంపుకొని వచ్చేసింది. ఇంకా మళ్ళీ తనను కట్టేసి నేను పని స్టార్ట్ చేసాను. వాళ్ళ అక్క వాళ్ళ చెల్లి ఎదురు చూస్తున్నారు ఆవిడ కోసం. ఇది ఫ్రెండ్స్, ఇదిగోండి గులాబీ ఒకటి చచ్చిపోయింది. ఇట్లా లైన్గా సర్దుకుంటూ వస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడ ఒకటి పెద్ద కుండీలో ఉండేది, ఆ కుండీ ఇరిగిపోయింది. ఇరిగిపోయి మొత్తం మట్టి అంతా అయిపోతే మట్టి అంతా తీసాం. ఇదిగోండి బంతి కొమ్మ ఇక్కడ ఒకటి తుంచాను. ఇదేంటిది, దీన్ని ఏమంటారు, బొగడు బంతి. ఇది ఒకటి. ఇదిగోండి ఇక్కడ ఒకటి గుచ్చా, బంతి ఏమో ఇక్కడ గుచ్చా. ఇది మనకి కొమ్మలో విత్తనాలు వేసుకునే టైం ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి నేను కొమ్మలు గుచ్చుతున్నాను. వంకాయ కూడాను మ్యాక్సిమం నాటుకుంటుంది. నేను అట్లాగా లాస్ట్ ఇయర్ పండించాను కూడాను. పాత మొక్కలు ఉంటే తీసి కట్ చేసి మంచి మొక్కలు మంచి కొమ్మలు నాటేసుకోండి. నేను అలాగే నాటాను బ్యాక్ సైడు. ఇంకా అదంతా ప్రభ కడుక్కొస్తుంది, చిరాగ్గా ఉందని చెప్పి నేను ఇంకా అటు వెళ్ళట్లేదు అనమాట.
ఇదంతా బురదే. ఇదిగోండి మళ్ళీ ఆకులు పురుగులు అవి పెట్టేసినాయి బెండ మొక్కలు. అదేమో పప్పాయ, అది కాకర, ఇది సీతాఫలం. ఇక్కడ సీతాఫలం ఒకటి ఉండాలి ఫ్రెండ్స్, కనిపించట్లేదు. ఇంకోండి ఇది ఒక కాకరకాయ వస్తుంది, పోయింది కాయ. ఇదిగోండి పగిలిపోయింది బుజ్జికాయ, భలే దొరికింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బుజ్జిగా ఉందో, కనిపిస్తుందా? ఇదిగోండి ఇక్కడ ఒక కాయ అయ్యింది, కాకరకాయ. ఇదిగోండి ఇక్కడ ఒకటి అయ్యింది, ఇక్కడ ఒకటి. పిందులు అన్నమాట ఇవన్నీ. మళ్ళీ ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. ఇక్కడే నాలుగు కనిపించింది కదా మనకి. అప్పుడు ప్లేస్ లేక రెండు కొమ్మలు ఇక్కడే పెట్టేసాను నేను, రెండు మొక్కలు. కొమ్మల్ని మొక్కలు అంటున్నా, మొక్కల్ని కొమ్మలు అంటున్నా, ఏంటో. ఇదిగోండి ఇందులో ఏమో గోంగూర విత్తనాలు నాటాను, బియ్యం సంచి. ఇందులో చెర్రీ టమాటా ఉండాలి, అది తప్ప అన్నీ కనిపిస్తున్నాయి చూసారా. ఇదిగోండి ఇక్కడ దాక్కుంది అది. ఇది ఒక కనకాంబరం. అయ్యేమో బీర గింజలు, వీటిల్లో కూడా పెట్టాను బీర బెండబాట్లు. అంటే ఇక్కడ స్తంభాలు వేయించాం కదా, నెట్ ఉంది కదా, అట్లా పందిరిక్కిద్దామని. చూసారా ఎలా అయిపోయినాయో వర్షాలకి. పచ్చిమిర్చి కూడా చూడండి ఎలా పురుగు పెట్టేసిందో. బాయ్ ఫ్రెండ్స్, ఇది ఈరోజు గార్డెన్ అప్డేట్ అనమాట. నీళ్ళు చూసారా, వర్షం నీళ్ళు గమేలాలో. మనం ఏంటంటే రెయిన్ వాటర్ అట్లా కూడా దాచుకోవచ్చు. మళ్ళీ చినుకులు స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఉంటాను మరి. దా అమ్మా, దా, అక్క చెల్లి చూస్తున్నారు, దా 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 దా, కాళ్ళు బురదైపోతాయి తల్లి. వచ్చి వచ్చి వచ్చి, చిచ్చి చిచ్చి చిచ్చి, అమ్మా పడిపోయావా? ఎక్కడికి వెళ్తావు, ఎక్కడికి వెళ్తావు? అయ్యో దా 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 వెళ్ళిపోదాం రా. వద్దు వద్దు, డాడీ పిలుస్తున్నాడు. దా దా. బాగాలేదు తల్లి, బురదగా ఉంది, వర్షం వచ్చింది.